నమస్తే మ్యామ్.
నమస్తే అండి.
శ్రావ్య గారు, జనరల్గా మనం బయట చూస్తూ ఉంటాము, loans తీసుకున్నప్పుడు ఎలా ఉంటుందంటే, వన్స్ loans తీసుకున్నప్పుడు ఫైన్ బాగానే ఉంటుంది. కానీ వాటిల్లో కట్టడం కనుక ఎక్కడైనా లేట్ అయినా, లేకపోతే loans ఎగ్గొట్టినా, బ్యాంక్ నుంచి కానివ్వండి, లేకపోతే చిట్టీలు అని చెప్పేసి వేస్తూ ఉంటారు. ఇలాంటి వాటి దగ్గర నుంచి కానివ్వండి చాలా హెరాస్మెంట్స్ వస్తూ ఉంటాయి. లేకపోతే ఇంకొంచెం ధైర్యం చేసి కొట్టేవాళ్ళు కూడా ఉంటారు. ఇలా చాలామంది బయట ఫేస్ చేస్తూ ఉన్నారు. ఇందులో ఒక ఈ మధ్యన మన స్టూడియో దృష్టికి ఒక విషయం వచ్చింది. సో దీని గురించి ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి.
ఓకే. సో బేసిక్గా లోన్ తీసుకున్నప్పుడు మీరు ఎవరి దగ్గర తీసుకుంటున్నారో అది కూడా ఇంపార్టెంట్. మీ బాధ్యత చెక్ చేయడానికి చిట్టి బిజినెస్కి వెళ్తే వాళ్ళు రిజిస్టర్డ్ కంపెనీ ఉందా లేదా, మీ అవసరం ఉంది కానీ మీరు కూడా వెరిఫై చేసుకోవాలా వాళ్ళు ఇచ్చే రైట్ ఉందా లేదా అని చెప్పేసి.
ఓకే.
బ్యాంక్ వెళ్తే కూడా ఇంట్రెస్ట్ రేట్ ఎంత, ఎంత ఎన్ని డేస్లో మనం రీపేమెంట్ చేసేసాలి, లేదా ఇంట్రెస్ట్ రేట్ ఎట్లా పెరుగుతుందా, అవన్నీ డీటెయిల్స్ కనుక్కొని మీరు లోన్ అప్లై చేసిన డబ్బులు తీసుకున్నా మీరు సేఫ్ సైడ్లో ఉంటారు. అండ్ ప్రతిదీ ఒక పేపర్లో ఉంటేనే బెనిఫిట్ అండి. మనం ఉట్టిగా ఓరల్గా మాట్లాడుకొని చేస్తే రేపు 7% చెప్పిన అతను 20% చెప్పినా కూడా మీకు ప్రూఫ్ ఎక్కడ ఉంటుంది 7% చెప్పి. సో పేపర్ పైన ఉంటే బెటర్. ఇంత అమౌంట్ తీసుకున్నాం, ఇంత పర్సంటేజ్, ఇంత రిటర్న్ చేస్తాం, ఏం లేదు సింపుల్ వైట్ పేపర్ పైన 1 రూపీ స్టాంప్ పేపర్ పెట్టి సిగ్నేచర్ చేస్తే సరిపోతుంది, ఇంత డబ్బులు ముట్టినామని చెప్పి చెప్పడానికి. బట్ ఇక్కడ సిచ్యువేషన్ ఎట్లా చేంజ్ అవుతుందంటే చాలామంది ఇంటికి వచ్చేసి హరాస్ చేయడము, కాల్స్ చేసి బెదిరియడం. అది కూడా నేను బెదిరియడం అంటే ఇస్తావా లేదా అని కాదు, కొంచెం ఇంకా నెక్స్ట్ లెవెల్లో వెళ్తుంది.
అవును.
మీ వాళ్ళని మేము ఏమైనా చేస్తాము, అమ్మాయిలు ఇంట్లో ఉన్న వాళ్ళని వచ్చి ఇబ్బంది పెడతాము, అలాంటి సిచ్యువేషన్ కూడా వెళ్తుంది. అది కరెక్ట్.
ఇది సమ్ కైండ్ ఆఫ్ అంటే బ్లాక్ మెయిలింగ్ అనుకోవచ్చా?
Probably yes.
Okay.
బ్లాక్ మెయిల్ కంటే కొంతమంది సూసైడ్ చేసుకున్నారు.
ఓహ్!
సో వాళ్ళు ఎలా అంటే మీ వాళ్ళని వచ్చి మేము ఏమైనా హరాస్ చేస్తాం, రేప్ చేస్తాము, ఆర్ కిడ్నాప్ చేస్తాం, ఇంత ఇలాంటి కాల్స్ కూడా వెళ్తున్నాయి అన్నమాట. సో అంతవరకు వెళ్ళడానికి అనేది it's not legal. డబ్బులు తీసుకున్నప్పుడు అడిగే హక్కు ఉంది, interest rate as per agreement మాట్లాడుకున్న రేట్ వరకు తీసుకున్న హక్కు ఉంది. డబ్బులు కట్టకపోతే మీరు ఏమైతే అసెట్ పెడతారో ఆ సెక్యూరిటీగా అది తీసుకున్న రైట్ అయితే ఉంది. కానీ ఇంటికి వచ్చి గొడవ పెట్టడం, ఇన్నిసార్లు కాల్ చేసి హరాస్ చేయడము, అలాంటివన్నీ చేస్తే మీరు డెఫినెట్గా ఆ పర్సన్ పైన కంప్లైంట్ వేయచ్చు.
ఓకే.
ఇండియన్ పీనల్ కోడ్ ప్రకారంగా ఒక లిమిట్ వరకే ఉంటుంది అడగడానికి. ఇలా బెదిరిస్తూ ఉంటే కూడా మీరు డైరెక్ట్గా పోయి కంప్లైంట్ చేస్తే వాళ్ళు యాక్షన్ తీసుకుంటారు తప్పకుండా.
ఓకే. అండ్ జనరల్‌గా ఏంటంటే మ్యామ్, ఇప్పుడు ఇంతవరకు ఓకే. కాకపోతే బ్యాంక్స్ గురించి మనం మాట్లాడుకున్నంత వరకు ఓకే. కానీ ఇప్పుడు చాలామంది లేడీస్ ఇంట్లో ఉండేసేసి కొంతమంది టైం పాస్‌కి చిట్టీలను వేస్తారు. అవేంటంటే 2000 దగ్గర నుంచి మొదలై 20,000 దాకా, ఈవెన్ 2,00,000 దాకా కూడా వెళ్ళే ఉంటాయన్నమాట. సో ఇవెంతవరకు కరెక్ట్ అంటారు?
మీరు ఏం చేసినా కూడా గవర్నమెంట్ నుంచి రికగ్నైజ్డ్ ఉండాలండి మ్యాండేటరీగా.
ఉట్టిగా నేను ఇంట్లో కూర్చొని ఇప్పుడు నేను డబ్బులు ఇచ్చి తీసుకుంటా అంటే అలా నడవదు. దానికి ఒక సర్టెన్ రెగ్యులేషన్స్ ఉంటాయి, రూల్స్ ఉంటాయి, ఎలిజిబిలిటీ క్రైటీరియాస్ ఉంటాయి. ఆ క్రైటీరియా మీరు మీట్ అయితేనే గవర్నమెంట్ మీకు పర్మిషన్ ఇస్తుంది. ఆ దాని కూడా లిమిట్స్ ఉంటాయి. ఎంతవరకు మీరు అమౌంట్ ఇవ్వచ్చు, ఎంతవరకు కలెక్ట్ చేయాలా, ఇంట్రెస్ట్ రేట్ కూడా లిమిట్ ఉంటుంది. ఇప్పుడు ఆర్బీఐ రెగ్యులేషన్స్ ప్రకారంగా ఇంతనే ఇంట్రెస్ట్ రేట్ మీరు తీసుకోవచ్చు అని ఉంటుంది. ఇప్పుడు మీరు 7% బ్రేక్ పెట్టారనుకోండి, కొంతమంది 5 చార్జ్ చేస్తారు, 6 చార్జ్ చేస్తారు, 7 కూడా చార్జ్ చేయొచ్చు. అలానే మీరు చాలామంది 20%, 25% మీరు 2 డేస్లో ఇవ్వకపోతే దాన్ని డబుల్ అవుతుంది. ఇలాంటివన్నీ it is illegal. డైరెక్ట్గా ఇట్లాంటి ఎవరైనా ట్రాన్సాక్షన్స్ చేస్తే వాళ్ళపైన యాక్షన్ డెఫినెట్గా తీసుకోవచ్చు.
Okay. Thank you ma'am.
Thank you.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.